అది ఒక చర్చి మెట్ల దగ్గర జరిగిన ఒక గొప్ప కథండి. ఒక పేద తల్లి తన కొడుకు ప్రాణం కాపాడుకోవడం కోసం చేతిలో చిల్లి గవ్వలేక ఆ దేవుణ్ణే నమ్ముకుని కన్నీళ్లతో మనసారా వేడుకుంటోంది. సరిగ్గా అప్పుడే అక్కడికి ఒక గర్వపోతు ధనవంతుడు వచ్చాడు. ఆ తల్లి ఆవేదనని అర్థం చేసుకోకపోగా ఆవిడ ముందున్న చిన్న డబ్బాని కాలితో ఒక్క తన్ను తన్నాడు. దాంతో ఆవిడ కూడబెట్టుకున్న చిల్లరంతా రోడ్డుపాలైపోయింది. దేవుడు నీలాంటి బిచ్చగత్తెలకి సాయం చేయడు, ఇక్కడ అందరి సమయం వృధా చేయకుండా దెబ్బకి వెళ్ళిపో అని ఆవిడను ఎగతాళి చేశాడు. ఆ తల్లి కళ్లల్లో నీళ్లతో, అయ్యా, నా కొడుక్కి ఆపరేషన్ జరగాలి బాబు, ఏదో ఒక అద్భుతం జరగకపోతుందా అని చూస్తున్నాను అని వేడుకున్నా వాడు కనికరించలేదు. అక్కడే ఉన్న చర్చి ఫాదర్ వచ్చి, అయ్యా, ఇది దేవుడి ఇల్లు, మర్యాదగా మాట్లాడండి అని చెప్పినా కూడా ఆ గర్వపోతు వినలేదు. సరికదా, ఈ చర్చికి పది లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చింది నేను, ఈమెను ఇక్కడి నుంచి తోసేయండి, లేదంటే నా డబ్బు వెనక్కి తీసేసుకుంటా అని హూకరించాడు. పీరావాడు కోపంగా కారు దగ్గరికి వెళ్తుంటే ఒక చిన్న పిల్లాడు పరిగెత్తుకుంటూ వచ్చి, అంకుల్, మీ వాలెట్ కింద పడిపోయింది, ఇదిగోండి అని వాడి చేతికిచ్చాడు. ఆ ధనవంతుడు ఆ పిల్లాణ్ణి కూడా విసుక్కున్నాడు. కాని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పిల్లాడు మరెవ్వరో కాదు, ఆపరేషన్ కావాల్సిన ఆ తల్లి కొడుకే. సరిగ్గా అదే సమయానికి ఆ ధనవంతుడు తండ్రి అక్కడికి కారులో వచ్చాడు. తన కొడుకు చేసిన అహంకారపు పనంతా చూసి వాడు ఎంతలా దిగజారిపోయాడో అర్థం చేసుకున్నాడు. కొడుకు వైపు తిరిగి, ఒరే, మనం ఎక్కడ్నుంచి వచ్చామో మర్చిపోయావా? నలభై ఏళ్ల క్రితం నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేనప్పుడు ఇదే చర్చిలో ఎవరో పుణ్యాత్ముడు నాకు వంద రూపాయలిచ్చి సాయం చేశారు. ఆ వంద రూపాయలతోనే ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నాం అని గట్టిగా మందలించాడు. వెంటనే ఆ తండ్రి ఆ తల్లి దగ్గరికి వెళ్లి కొడుకు చేసిన తప్పుకి క్షమాపణ అడిగి ఆ పిల్లాడి ఆపరేషన్ కోసం ఇరవై లక్షల రూపాయలిచ్చి సాయం చేశాడు. అంతటితో ఆగకుండా మనిషి విలువ తెలియని తన కొడుకుని కంపెనీ నుంచి తీసేసి బుద్ధి చెప్పాడు. చూశారు కదా, నిఖారసైన నమ్మకం ఉంటే ఆ దేవుడు ఏదో ఒక రూపంలో మనల్ని కాపాడతాడు. ఈ కథ మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఒక హార్ట్ గుర్తుని షేర్ చేయండి.